నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిషరత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మేడం. దీపం దీపం అనేది మనం వెలిగిస్తూనే ఉంటాం. ఆ దీపం దీపంలోనే స్వామిని చూసుకోవటం, అందుకే దీపం పరంజ్యోతి అని చెప్పి మనం ఆ ఆరాధిస్తాం.
ఆ!
అయితే కొన్ని కొన్ని ఇళ్లలో కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని విచిత్రమైన సంఘటనల్ని చవి చూస్తూ ఉంటారు.
ఆ!
ఎక్కువసేపు దీపం వెలగటం, లేకపోతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా దీపం ఘృతం అవటం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం. అసలు దీపము ఎక్కువసేపు వెలగటం అనేది దేనికి సంకేతం అనేది నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. దీనికి ఒక ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, అది మీ మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను.
<chuckles>
సందర్భం ఒకవేళ వస్తే కనుక దాని గురించి కూడా మనం మధ్యలో మాట్లాడుకుందాం. అసలు దీపం ఎక్కువ వెలగటానికి ఏంటండి రీజన్
మీరు ముందు మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి.
చెప్పేయమంటారా?
సస్పెన్స్‌లు ఎందుకు? చెప్పేస్తే ఇప్పుడు మనం సబ్జెక్ట్ వదిలి దాని మీదే ఉంటుంది అందరికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఏంటది?
అయితే నిన్న గురువారమే, నిన్నగాక మొన్ననే దీపం ఎక్కువ అంటే నేను సుమారుగా రోజు మా వారి ఇంట్లో పూజ చేస్తారు, నేను తనకి హెల్ప్ చేస్తాను. తర్వాత నేను తనది అయిపోయిన తర్వాత నేను చేసుకుంటాను, నైవేద్యం నేను పెడతాను, హారతి నేను ఇస్తాను. ఇట్లా పంచేసుకున్నాం అనమాట.
<chuckles> అంతే కదా మరి.
పనులు పంచుకున్నట్టు పూజను కూడా పంచుకున్నాం మేము.
అంతే. <chuckles>
సరే, ఆ రోజు తనకేదో వర్క్ ఉండి పొద్దున్న ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతే సుమారుగా నేను ఇంట్లో పిల్లని స్కూల్కి పంపించి వంట చేసుకుని ఇవన్నీ అయ్యేసరికి పది అయిపోయింది.
హ్మ్.
పదింటికి దీపం పెట్టాను. దీపం పెట్టే నా పూజ నేను చేసేసుకుని వచ్చేసాను ఆఫీస్కి. మీకు తెలుసు కదా, వచ్చేసాను. ఈవినింగ్ నేను మీకు తెలుసు ఈవినింగ్సే నేను విష్ణు సహస్రనామం ప్రతి నిత్యం చేస్తూ ఉంటాను.
అవును. అవును. చేస్
అయితే ఈవినింగ్ వెళ్ళి రోజు ఎప్పుడు చేస్తున్నానంటే నైన్ నైన్ ఫిఫ్టీన్కి చేస్తున్నాను ప్రతిరోజు. ఇప్పుడు ప్రజెంట్ అయితే రాత్రి రాత్రి నైన్ ఫిఫ్టీన్కి చేస్తున్నాను, లేకపోతే నైన్ ఓ క్లాక్.
పొద్దున పూట, రాత్రి పూట. ఓకే. ఓకే. హ్మ్.
సో ఆ రోజు స్నానం అది చేసేసుకొని వచ్చి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇంకా పూజ చేసేసుకుందాం అని చెప్పి వచ్చాను. వచ్చి సడన్గా దేవుడి గదిలో చూస్తే వెలుగుతూ ఉంది దీపం.
హ్మ్.
నేను పెట్టింది చాలా చిన్న కుందిలో పెట్టాను, చాలా బుజ్జిది అది.
అవును. చూసాను. హ్మ్. <chuckles> చూసాను.
అంటే ఒక పట్టదు, ఒక్క స్పూనే, అంతకు మించి పట్టదు.
ఎక్కువ ఇది గూడా పట్టదు దాంట్లో. హ్మ్. హ్మ్. అవును.
నేను అవాక్ అయ్యాను, షాక్ అయ్యాను.
హ్మ్.
ఎంత షాక్లో ఉన్నానంటే, నా కూతురు మీకు తెలుసు కదా, త్రీ ఇయర్సే దానికి, దాన్ని అడుగుతున్నాను వెలిగించావా అని దాన్ని అడుగుతున్నాను నేను.
అవును. <chuckles>
తర్వాత మళ్ళీ వెళ్ళి ఇది ఎలా వెలిగిస్తుంది, దీనికేం తెలుసు, ఇదేంటి ఇలా అడుగుతున్నాను నేను అని చెప్పి మా అమ్మగారు మా ఇంట్లో ఉంటారు, అమ్మకు ఫోన్ చేశా.
<laughs>
అమ్మ వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి. అమ్మకు ఫోన్, అమ్మ నువ్వేమైనా వెలిగించావా దీపం అంటే, లేదు నేను చూశాను పొద్దున్నుంచి వెలుగుతూనే ఉంది, నేను వెళ్ళే టైంకి కూడా వెలుగుతుంది. అబ్బా ఇదేంటి ఇంతసేపు వెలిగిందని అనుకున్నాను అని అంది. ఇదేంటి ఇంతసేపు వెలగడం ఏమిటి, ఆ ఒత్తు చూస్తే చక్కగా దాన్ని నిశ్శబ్దంగా ప్రశాంతంగా వెలుగుతుంది, ఇదేంటి అని చెప్పి అనుకున్నాను.
<chuckles> <chuckles>
సంతోషం అనిపించింది, ఇంతసేపు వెలగడం ఎప్పుడూ జరగలేదు కదా, పోనీ ఆవదం నూనె అయితే పోనీ ఎక్కువసేపు వెలిగించు, కాదు ఆవు నెయ్యి, ఆవు నెయ్యితో ఆ వీడియో కూడా ప్లే చేస్తాను,
అవును. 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 <chuckles> అందులో ఆవు నెయ్యి తొందరగా నిదానం అయిపోతుందండి.
అయిపోతుంది కదా.
లాగేసుకుంటుంది. ఒత్తి తొందరగా లాగేసుకుంటుంది అవును.
వెంటనే మీకు కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
మీరు మీరు చెప్పి ఉన్నారు ఏంటి అనేది. అసలు దే- ఈ- దీనికి సంకేతం ఏంటండి? ఇట్లా నాలాగా చాలా మందికి ఎక్స్పీరియన్సెస్ అయ్యి ఉండొచ్చు కదా.
జరుగుతుంది. అవుతాయి. అవుతాయి. ఆ! అంటే నాకు కూడా అయింది.
మీకు కూడా అయిందా?
ఎలాంటి సందర్భాల్లో <chuckles> షూర్ అండి.
అంటే దాన్ని కూడా చెప్పరా? If you don't mind.
Yeah! Yeah! My pleasure అండి. Thank you for asking that. అయితే ఆహ్, వ- మామూలుగా మార్నింగ్ నేను చేసేస్తాను. ఎప్పుడన్నా మా పిల్లలకు బుద్ధి పుడితే వాళ్ళు దీపారాధన చేస్తామని చెప్తూ ఉంటారు. ఇది రీసెంట్‌గా ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ జరిగిందండి మా ఇంట్లో.
ఓ ఓకే,
రీసెంట్‌గానే జరిగింది. నిన్న మీరు పెట్టినప్పుడు నాకు అదే గుర్తొచ్చింది.
కనెక్ట్ అయ్యారా?
ఆహ్, ఆహ్, వెంటనే కనెక్ట్ అయిపోయాను నేను. మా పెద్ద పాప, అమ్మ నేను కూడా దీపారాధన చేసుకోవచ్చా? మధ్య మధ్యలో వాళ్ళిద్దరు చేస్తూ ఉంటారు. చేసుకోవచ్చా అంటే ఎందుకు చేసుకోవద్దమ్మా, చక్కగా చేసుకో అని చెప్పని వేరే కుందుల్లో అది చేసింది. అది మీరు చెప్పినట్టు చిన్న కుందీలో చేసింది. ఎందుకంటే పెద్ద కుందీలో నేనే చేసేస్తాను.
<laughs>
చాలా చిన్న కుందీలో చేసింది. సాయంత్రం రాత్రి పదింటి వరకు అది వెలుగుతూనే ఉందండి. మేము అలానే ఆశ్చర్యపోయాము. అంటే దీపం ఏమన్నా ఒత్తేమన్నా కొంచెం కిందకుంటే చిన్న దీపం అయితే కొంచెం ఎక్కువసేపు వెలగడానికి. ఎంత చిన్న దీపమైనా కూడా చిన్న కుందీలో నూనె ఎక్కువ పట్టదు కదా! తైలం కావచ్చు, ఆవు నెయ్యి కావచ్చు ఎక్కువ పట్టదు.
అవును.
అది కూడా అలానే ఆహ్, పట ఆహ్, ఎక్కువసేపు రావడం వెలగడం జరిగింది. సో, వెంటనే నేను అమ్మవారికి కృతజ్ఞత చెప్పుకున్నాను.
<laughs>
చ తల్లి చాలా థా అందుకే నేను మీరు అడగంగానే వెంటనే నేను నేనేం దండం పెట్టుకున్నానో మీకు అదే చెప్పాను.
చెప్పారు. అవును. అవును.
యాస్ it ఈస్‌గా చెప్పేసేసాను.
యా! యా!
తల్లి నువ్వు నన్ను అలా కరుణించావు. చాలా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఈ కృపని ఎప్పుడు ఇలానే కంటిన్యూ చేయమ్మా. పొరపాటున కూడా నీకు అప్రియమైన పనులు చెయ్యకుండా నన్ను కాపాడు తల్లి. ఆహ్, నీకు అప్రియమైన పనులు, నీకు కోపం కలిగించే పనులు నాకు తెలిసైతే నేను చేయనమ్మా. నాకు తెలియక ఆహ్, ఏదన్నా జీవుడు అలా వెళ్తుంటే వెళ్ళకుండా నన్ను కాపాడు తల్లి అని చెప్పి దండం పెట్టుకున్నాను.
బ్యూటిఫుల్.
ఎప్పుడు నీ నామాన్ని స్మరించాలి. నీకు ప్రియమైన పనులే చేయాలి ఈ శరీరంతో అని చెప్పి దండం పెట్టుకున్నాను. అందుకే మీకు వెంటనే అదే చెప్పేసేసానండి.
అదే చెప్పారు. అవును. అవును.
<chuckles> నేను ఆహ్, అందుకే ఇమ్మీడియేట్‌గా ఒక సెకండ్ కూడా మీరన్నారు వెంటనే రెస్పాన్స్ ఇచ్చారు.
నేను అలాగే దండం పెట్టేసుకున్నా వెంటనే.
Thanks.
<laughs>
ఎందుకంటే నాకు వెంటనే వ వాట్సాప్‌లోను వెంటనే చూసుకోగానే కనెక్ట్ అయింది.
రైట్.
అందుకే వెంటనే మీకు ఆహ్, సేమ్ నా నాకు జరిగింది నేను మీకు రిప్లై ఇచ్చేసేసానండి.
చెప్పారు. <laughs> Right.
<chuckles> So, ఇది చాలా మంచి సంకేతం పద్మిని.
Right. Right. Beautiful. హా! హ్మ్.
ఎప్పుడైనా దీపం బాగా వెలుగుతూ ఉంటే చెట్టుకి ఇప్పుడు మీకు ఇంతకు ముందు కూడా మీరు చెప్పారు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్.
హ్మ్. హ్మ్.
బ్రహ్మకమలం వెంటనే పుయ్యదు.
హ్మ్.
మళ్ళీ వెంటనే పూసింది.
హ్మ్.
త్రీ మంత్స్‌లోనా? టూ మంత్స్‌లోనా ఆహ్, త్రీ మంత్స్‌లో పూసింది అనన్నా.
త్రీ మంత్స్‌లోనే. త్రీ మంత్సే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ లక్ష్మీ ప్రదాలు పద్మిని.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా అందులో బ్రహ్మకమలం అంటే మామూలు చెట్లంటే పోనీ మనం కొంచెం ఎరువు వేసి సేంద్రియ పద్ధతిలో పెడితే పూలు రావచ్చేమో.
అది అలా కాదు.
అదైతే రాదు కదా!
<laughs> అవును.
సో, ఖచ్చితంగా మనం నిష్కల్మషమైన భక్తితోటి, ని నిర్మలమైన మనస్సుతోటి భగవంతుడితో కనెక్ట్ అయ్యి ఉంటున్నామని చెప్పి భగవంతుడు మనకి పంపించిన ఇండికేషన్ అన్నమాట ఇలాంటివన్నీ కూడా.
ఓహ్!
<chuckles> so, భగవంతుడి దగ్గరికి ఎప్పుడెళ్ళినా సరే శరీరాన్ని శుద్ధి చేసుకుంటాం.
So beautiful. ఆ!
ఇది కూడా శుద్ధి చేసుకోవాలి.
అవును.
సో, ఇలా శుద్ధి చేసుకున్నారు. ఆ విషయాన్ని నేను నోటీస్ చేశానని భగవంతుడు మనకి చెప్ చెప్పే విషయాలే ఇలాంటివన్నీ అన్నమాట.
<laughs>
ఇదనే కాదు, పడుకున్నప్పుడు అమ్మవారి కల్లోకొచ్చినా, ఎవరైనా దేవీ దేవతలు కల్లోకొచ్చినా, మనం దేవాలయానికెళ్ళినట్టు కల్లోకొచ్చినా, పూలు తుంచుకున్నట్టు కల్లోకొచ్చినా, ఎవరైనా చక్కగా పుణ్యస్త్రీ చక్కగా ఇంత నుదుటిని ఇంత కుంకుమ పెట్టుకొనొచ్చి మనకి పూలిచ్చినట్టు కల్లోకొస్తే అమ్మవారు ఇచ్చినట్లే అది.
బా <laughs>
<chuckles> అక్కడ ఇచ్చిన వనిత కాదు. అమ్మ.
beautiful.
ఎందుకంటే స్త్రీలందరూ కూడా అమ్మవారి స్వరూపాలే.
Yeah yeah
ఖచ్చితంగా శక్తి స్వరూపాలే స్త్రీలందరూ కూడా.
right
అందుకే స్త్రీలను గౌరవించమని మన పెద్దలు ఎప్పటినుంచో చెప్తూ వస్తున్నారు.
right.
So, ఇవన్నీ మనకి ఆహ్, శ్రీలక్ష్మి అమ్మవారు అపీజ్ అయ్యి ఉన్నారని చెప్పడానికే సంకేతాలు.
<laughs>
పూలు కూడా బాగా విరక్కాస్తాయి. ఒక్కొక్కసారి తులసి కోట బాగా పచ్చగా చూడంగానే ఎంత గుబురుగా అబ్బా! మనకి మనసు ప్రశాంతంగా అనిపించేట్లు ఉంటుంది.
Right
మన ఇంటికి చాలా మంది వచ్చి శుభవార్తలు షేర్ చేసుకుంటూ ఉంటారు.
<laughs>
శుభలేఖలు వస్తూ ఉంటాయి. శుభవార్తలు షేర్ చేసుకుంటూ ఉంటారు. వీటన్నిటికీ అర్థం ఏంటంటే అమ్మవారు నేనొస్తున్నాను. లక్ష్మీ అమ్మవారు చాలా డిసిప్లిన్ అనమాట.
<laughs> డెఫినెట్లీ
క్రమశిక్షణ, ఆహ్, చక్కటి మేనర్స్, సంస్కారయుతమైన తల్లి ఆ తల్లి. ఎవ్వరికీ కూడా ఆహ్, చెప్పకుండా రాదు. ఖచ్చితంగా చెప్పే వస్తుంది.
చెప్పే వస్తా.
<chuckles> సో, ఇవి చెప్పిందనమాట.
రైట్. సో చెప్పే వస్తారు అమ్మవారు.
చెప్పే వస్తారు. అలానే కొంతమంది అదృష్టవంతులకి జ్యేష్ఠాదేవి కూడా చెప్పే ఎళ్ళిపోతుంది.
చెప్పే వెళ్తుందా?
కొంతమంది అదృష్టవంతులకి.
ఎలా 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 చెప్పండి.
ఆహ్, పడుకున్నప్పుడు కల్లో ఎవరైనా నల్లటి వ్యక్తి, అది ఆడవ్వచ్చు, మగవ్వచ్చు. అందులో ప్రత్యేకించి ఆహ్, కాకి రంగు వేసుకొని, ఆహ్, అంటే బ్రౌన్ కలరు.
యా యా
ఇప్పుడు యూనిఫార్మ్ ఉంటాయి కదా పోలీసులు, అలాగా అలాంటి యూనిఫార్మ్ అంటే పోలీసులు కాదు మళ్ళీ.
కాదు కాదు.
పోలీసుల యూనిఫార్మ్ అంటే అలా గ్ర బ్రౌన్ కలర్ డ్రెస్ ఆ కలర్ నా ఉద్దేశము. వేసుకొని ఆహ్, మన పేరు పెట్టి పిలుస్తారు. మనం అక్కడ కనిపించము. సరే నేనెళ్తున్నానని చెప్పేసి ఎళ్ళిపోతారు. లేదా మన పని మనుషులు హ్మ్, కల్లోకొచ్చి ఆహ్, ఎ వెళ్ళిపోతున్నానని చెప్తారు. ఆహ్, లేదంటే కనక ఆహ్, మనలోంచి ఏదో నల్లటి ఆకారం బయటకొస్తుందని మనకు కనిపిస్తూ ఉంటుంది. హ్మ్. ధ్యానంలో కావచ్చు, పడుకున్నప్పుడు కావచ్చు. మన పట్ల అవతల వాళ్ళు కలలు కన్నా గూడా. ఇప్పుడు మన కల్లో మనమే రావాలని లేదు గదా!
అవును, చెప్తూ ఉంటారు ఫోన్ చేసి మీరు కల్లోకి వచ్చారు
హ్మ్. <chuckles> ఈ విషయం చెప్పి మా కలల్లో కూడా విడిచిపెట్టట్లేదేంటి?
అంటూ ఉంటారా?
అంటే ఎవరన్నా మీరు కల్లోకొచ్చారు వస్తే మటుకు డెఫినిట్‌గా నాకు మెసేజ్ చేస్తారు. ఏంటమ్మా దీనర్థం అని చెప్పి.
అవును.
అంటే జనరల్‌గా వాళ్ళకి రిప్లై ఇస్తూ ఉంటాం గదా! అప్పుడు ఈయన పక్కనున్నప్పుడు వింటే అప్పుడు ఆయన అంటారనమాట.
కల్లో కూడా వదిలిపెట్టట్లేదు.
<laughs> కల్లో కూడా వదిలి
మీతో కనెక్ట్ అవుతూ వదిలిపెట్టలేనులేండి, ఏం చేస్తాం మరి.
<laughs>
రైట్, నా ఫీలింగ్ అండి.
అలా అని కాదు. జనరల్‌గా ఆయన జోక్ చేస్తూ ఉంటారు. <laughs> రైట్.
రైట్.
రైట్. సో, అలాగా వస్తుంది. అలా వెళ్ళిపోతున్నట్టు మనకనిపిస్తుంది. ఇంకోటి మనము ఏదన్నా దేవాలయానికి వెళ్తున్నప్పుడు ఏదన్నా ఒకటి మనల్ని పట్టుకున్నట్లు అనిపిస్తుంది. దుష్ట శక్తి. కానీ దాన్ని మనం విడిపించుకొని ఎళ్ళిపోతాము. ఆహ్, ఎవరైనా యాచకులొస్తారు. మన మీదకి మీదకొస్తారు. మనం డబ్బులేస్తే ఇంక నేనెళ్ళిపోతున్నానని జెప్పేసి ఎళ్ళిపోతారు.
యా.
సో, యాచకులొచ్చి డబ్బులు వేసినట్టు కలొస్తే మనకున్న పీడంతా పోయినట్టు. కలలో వెయ్యాలి. ఆ! మనకి తెలీదు మన చేతుల్లో ఉండదు.
తెలీదు కదా.
మన కంట్రోల్లో ఉండం కదా.
విడిగా అంటే ఏస్తాం.
అవును.
ఖచ్చితంగా. అసలు అది ఎవరు చెప్పక్కర్లేదు. ఎందుకంటే మన ఇండియన్స్ అందరూ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరూ అవతల వాళ్ళని కష్టం చే అర్థం చేసుకున్న సహృదయం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్
సో, కష్టంగా నిజంగా కష్టపడుతున్నారంటే డెఫినిట్‌గా తోచినంత సాయం అయితే చేస్తారు.
కరెక్ట్ కరెక్ట్.
అలా చేయకుండా ఎవరు ఉండరు. బట్ కలలంటే మన చేతుల్లో ఉండదు కదా! సో, కలల్లో కావచ్చు, విడిగా కూడా ఎవరైనా మనం ఇప్ ఇప్పుడు మనం వేసింది రూపాయయినా సరే, పది రూపాయలైనా మీరు మీ కుటుంబం చ కొంతమంది చెప్పేస్తారు కదా పద్మిని. మీరు మీ మనం చేసిన దానం కంటే వాళ్ళు చెప్పేది ఎక్కువుంటుంది.
అవును, వాళ్ళ బెస్ట్ బ్లెస్సింగ్స్ ఎక్కువ ఉంటాయి.
<chuckles> ఆహ్, బ్లెస్సింగ్స్ ఎక్కువుంటాయి.
చల్లగా ఉండండి అమ్మా అంటారు.
ఆ! అలా ఉన్నప్పుడేంటంటే జ్యేష్ఠాదేవి మన యందు సంతృప్తి చెందింది. ఇంకా మిమ్మల్ని పీడించను నేను.
వెళ్ళిపోతుంది
నేనెళ్ళిపోతున్నానని చెప్పి జ్యేష్ఠాదేవి కూడా కొంతమంది అదృష్టవంతులకి ఇలాంటి సంకేతాలు పంపిస్తుంది.
సంకేతం. బ్యూటిఫుల్
అందరికీ జ్యేష్ఠాదేవి ఇవ్వదు. బట్ డెఫినిట్‌గా అదృష్టవంతులకి ఇలా ఈ సంకేతాలొస్తాయి.
Beautiful beautiful. అయితే ఎక్కువసేపు వెలగటం అనేది అమ్మవారి సిగ్నల్ లాగా, లేకపోతే సంతుష్టురాలు చెందింది అనడానికి ఒక ఒక ఇది.
అవును. నూటికి నూరు శాతం.
అయితే ఈ దీపం విషయంలో ఇంకొక సందేహం చాలా మందికి వస్తూ ఉంటుందండి.
హ్మ్.
ఆ పూర్తిగా ఘృతం అయిపోవటం, వత్తి అంటే అర్థం కాని వాళ్ళ కోసం చెప్తున్నాను, పూర్తిగా కాలిపోవటం, కాలిపోవటం అనకూడదు.
అర్థమైంది. హ్మ్.
సో పూర్తిగా కాలిపోతే కనుక, ఘృతం అయిపోతే కనుక ఒత్తిని దాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు?
హ్మ్. అది ఇప్పుడు కాలమాన పరిస్థితులను బట్టి మనం చూడాలి పద్మిని. ఇప్పుడు మనకి కల్తీ లేని నూనె, నెయ్యి, ఒత్తులు ఇవన్నీ మనకుంటే కనక అప్పుడు కూడా జరిగితే అప్పుడు మనం ఆలోచించాలి.
రావట్లేదు.
ఇప్పుడేమవుతుందంటే మనం ఎంత క్వాలిటీ తెచ్చుకుంటున్నా ఒక్కోసారి మనకి తెలియకుండా అది మిస్ క్వాలిటీ కూడా అవ్వవచ్చు. అప్పుడు అది ఘృతం అయిపోతుంది మొత్తం. ఆహ్, దాన్ని మనం కన్సిడర్ చేయాల్సింది లేదు.
చేయకూడదు.
మనం తెచ్చుకుంది బాగా ఆహ్, ఇది ఆ!
నాణ్యవంతమైంది.
నాణ్యవంతమైనది అయినా అప్పుడు కూడా భయపడాల్సిందేం లేదు.
లేదు.
ఆహ్, మొత్తం ఘృతం అయిపోయిందంటే పూర్ణాహుతి జరిగినట్టు భావించాలి.
ఎగ్జాక్ట్లీ.
<chuckles> అంతే. సో, అది ఒక మంచి అంటే ఎప్పుడు మనం క తెలియకుండా కల్తీ కలిసింది ఎవరు తెచ్చుకోరు. ఒకవేళ అలా వచ్చినా కూడా ఇప్పుడు మనం మంచిదని తెచ్చుకున్న అది కల్తీ అయితే అప్పుడు ఘృతమైతే అది పూర్ణాహుతి కింద లెక్క రాదు.
లెక్క కాదు.
కానీ మంచి క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కొంతమంది వెళ్ళి కొంతమంది దగ్గర ప్రత్యేకించి తెచ్చుకుంటారు. అలా అమ్మేవాళ్ళుంటారు.
కొనుక్కుంటారు వాళ్ళు.
రీటైలర్స్ కాకుండా ఆహ్, ఎవరికి వాళ్ళు ఇంట్లో తయారు చేసి నాణ్యవంతమైన ప్రొడక్ట్స్‌ని ఈ మధ్య అమ్ముతున్నారు చాలా మంది అలాగా. సో, అలా బాగా నాణ్యవంతమైన నమ్మకస్తుల దగ్గర నుంచి తెచ్చుకున్నప్పుడు ఘృతం అయితే గనక అది పూర్ణాహుతి కిందే లెక్కకొచ్చేస్తుంది. <chuckles>
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అయితే రకరకాల అంటే అందరూ చెప్తూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్స్ ని బట్టి చెప్తూ ఉన్నారు. అయితే నేను మా అమ్మ ద్వారా విన్నది ఏంటంటే, ఎవరో చెప్పారట అలా ఘృతం అవ్వకూడదు, అందుకని ఒక ఒక చిల్లర కాసు ఏదైనా పెట్టేయండి అడ్డు, అప్పుడు ఘృతం అవ్వదు. నన్ను ఇనప ముక్క ఎలా దీపంలో పెట్టావు అని అడిగాను నేను. నాకు వెంటనే డౌట్ వచ్చింది, పెట్టకూడదు కదా చిల్లర కాసు అంటే ఇనపే కదండి, దాన్ని పెట్టకూడదు కదా, స్టీల్ కదా, మనం స్టీల్ స్వామికి సమర్పించాం కదా, దీన్ని ఎలా చూస్తారు?
<chuckles> హ్మ్. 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 అవును. అవునండి. అవునవును. స్టీలే గదా! అవును. హ్మ్. హ్మ్. పెట్టకూడదసలు. అవునండి. అందుకే మనం స్టీల్ పదార్ పదార్ ఆహ్, వాటిల్లో కూడా నైవేద్యం పెట్టం.
నీళ్లు కూడా పెట్టం మనం స్వామికి అయితే.
అవునండి. అవును.
లోహంతో చేసిన వాటిలతోనే వాడతాం.
అలా పెట్టకూడదు కదండి దీపంలో కాసులు పెట్టేయటం.
పెట్టకూడదండి దీపంలో కాసులు. కాకపోతే బియ్యం వేయొచ్చు.
బియ్యం వేయచ్చండి.
హ్మ్. బియ్యం వేస్తే ఏంటంటే ఒక్కోసారి మనం ఒత్తి వేసినప్పుడు ఆహ్, ఒత్తి కిందకు దిగిపోతూ ఉంటుంది.
జారుతుంది.
జారుతూ ఉంటుంది. అలా జారకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. చంద్రబలం పెంచుకున్న వాళ్ళం అవుతాము.
ఓ దీపంలో బియ్యం వేస్తేనా?
ఆ! వేస్తే ఈ పూర్తిగా గృతం అవ్వ అంటే ఇలాగా టెన్షన్ ఉన్న వాళ్ళకి అది కూడా ఆగిపోతుంది.
ఓ ఓ అయితే అలా మనం ఒక చిన్న టిప్ ఇది ఫాలో చేయొచ్చు.
దాని ద్వారా. హ్మ్. చిన్న టిప్ అది ఫాలో అవ్వచ్చు.
రైట్ రైట్ బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చాలా చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు జరగనటువంటి అంశం, కాకపోతే లాజిక్ కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇందాక అనుకున్నట్టుగా ఆ ఒత్తి ఎక్కువ పెయిన్ చేస్తే కూడా ఎక్కువ దీపం వెలుగుతుంది అనేది విన్నాను.
ఆ! హ్మ్.
అంతేనా, ఇంకేమైనా లాజిక్స్ ఏమైనా ఉంటాయా ఎక్కువసేపు వెలగడానికి?
ఒత్తి ఎక్కువసేపు ఏం చేసినా కుంది చిన్నది, తైలం లేదు. ఎలా వెలుగుతుంది?
వెలగదు కదా,
ఒత్తి వెలగాలంటే ఆధారం ఉండాలి కదండీ! <chuckles> సో, ఆధారం లేకుండా ఎలా వెలుగుతుంది?
ఉండాలి.
సో, దీంట్లో లాజిక్ లేదండి.
లేదు.
ఓన్లీ ఆహ్, మహిమే. <chuckles> అంతే.
మహిమే, మ్యాజిక్, అమ్మవారు మ్యాజిక్. కొన్ని కొన్నిట్లకి మనం లాజిక్లు వెతుక్కుంటూ, ఎందుకంటే మనం
వెతుక్కోకూడదు. అవును. అందులో దైవ సంబంధిత విషయాల్లో అమ్మవారు మనల్ని చె మనకి చెప్పినప్పుడు అది ఖచ్చితంగా మహిమే.
<chuckles> డెఫినెట్లీ దైవం అనేది భావన.
ఆ!
మనం ఎలా మనం యద్భావం తద్భవతి. మనం ఫీల్ అవుతున్నాం, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అంటే అదే దైవం.
అవును.
ఏమండి, <chuckles> నేనైతే అలాగే తీసుకుంటాను.
అవునండి. నూటికి నూరు శాతం. హ్మ్.
అయినప్పటికీ నివృత్తి చేసుకోవాలి అని అడగడం జరిగింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. సో ఇట్లా సంకేతాలు అందరికీ కలగాలి, అందరికీ అవేర్నెస్ రావాలి.
<chuckles>
అయ్యో ఇవన్నీ చెప్పేయడం ఏంటి, మనం మనం దాచేసుకుందాం అనే అది నాకు లేదు, అందుకే ఓపెన్ గా చెప్పేస్తున్నాను.
ఆ! <laughs> చాలా మంచిది. I appreciate.
<laughs>
ఇలాంటివి చాలా మందికి జరిగుండవచ్చు.
చాలా బ్యూటిఫుల్ గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
అలా సంతోషపడతారు కాబట్టి మీకు జీవితంలో ఇలా తటస్థించింది.
<laughs> Thank you, thank you.
ఎప్పుడు అవతల వాళ్ళ సంతోషాన్ని మనం కోరుకుంటే భగవంతుడు మన సంతోషాన్ని సింపుల్ అంతే.
అంతే కదా, గివ్ అండ్ టేక్.
అంతే. <chuckles>
<laughs> బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.